Hi friends, welcome to Mana Jobs Junction. ఈరోజు మనం చాలామందికి డౌట్ ఉన్న ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే BPO Jobs. అసలు BPO అంటే ఏంటి? ఎందుకు Companies hire చేస్తాయి? ఈ jobs లెవెల్స్ ఏంటి? కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది? అన్నిటినీ కూడా నేను ఈ వీడియోలో ఏ టు జెడ్ డిస్కస్ చేస్తాను. నేను ఇక్కడ కొన్ని టాపిక్స్ గురించి లిస్ట్ చేసుకున్నాను అనమాట, మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని. నేను సో కంప్లీట్గా ఇక్కడ నేను లిస్ట్ చేసిన వాటి గురించి నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఈరోజు. అండ్ ఫస్ట్ BPO అంటే ఏంటంటే Business Process Outsourcing అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఒక కంపెనీకి కొన్ని పనులు వేరే కంపెనీ వాళ్ళ చేత చేయిస్తారు. దాన్ని సింపుల్గా BPO అంటారు, Business Process Outsourcing. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు ఒక bank twenty four by seven customer calls అనేది ఆన్సర్ చేయడం అనేది కష్టమవుతుంది. ఆల్ టైము కస్టమర్స్ వాళ్ళ కాల్స్ అనేది ఆన్సర్ చేయాలి కదా, అది అనేది కష్టమవుతుంది. అలాంటప్పుడు వాళ్ళు BPO కంపెనీకి అవుట్సోర్స్ అనేది చేస్తారనమాట. అంటే customer support, data entry, technical support ఇలాంటి పనులన్నీ కూడా వేరే BPO Companies హ్యాండిల్ చేస్తాయి. అసలు ఎందుకు why companies hire B P O, అసలు ఎందుకు హైర్ చేసుకుంటారు అంటే యుఎస్, యూకే లాంటి కంట్రీస్లో శాలరీ అనేది ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది. So first of all cost saving అనమాట. యూ అబ్రాడ్లో చూసుకుంటే చాలా ఖర్చు ఎక్కువ ఉంటుంది శాలరీస్. సో ఇండియా వాళ్ళు కానీ, ఫిలిప్పీన్స్ కానీ ఇలాంటి దేశాల్లో తక్కువ ఖర్చుతో స్కిల్డ్ ఎంప్లాయీస్ వాళ్ళకి దొరుకుతారు. సో అక్కడ అందుకని వాళ్ళు బీ బీపీఓస్ నుంచి హైరింగ్ అనేది చేసుకుంటారు. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి వాళ్ళు కోర్ బిజినెస్ మీద ఫోకస్ చేస్తారు. మెయిన్ కంపెనీ వాళ్ళ కోర్ వర్క్ అనేది ఉంటుంది కదా, అది ఫోకస్ అవుతుందన్నమాట. అండ్ సపోర్ట్ వర్క్ని బీపీఓకి ఇచ్చేస్తుంది. కోర్ వర్క్ అనేది వాళ్ళు చేసుకుంటారు. సపోర్ట్ ఏదైతే కావాల్సిన వర్క్ ఉంటుందో అది బీపీఓకి ఇస్తారు, BPO కంపెనీకి ఇచ్చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే all time twenty four by seven support అనమాట. డిఫరెంట్ టైమ్ జోన్స్లో పని చేయించడానికి BPO చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఆల్ టైమ్ వర్క్ చేయలేరు కదా, సో వాళ్ళు వర్క్ చేయనప్పుడు BPO వర్క్ చేస్తుంది. సో ఆల్ టైమ్ కస్టమర్కి సర్వీస్ చేసిన వాళ్ళు అవుతారు కదా కంపెనీ నుంచి, అట్లాంటి వైజ్గా కూడా యూజ్ అవుతుంది అనమాట. Next types of B P O. ఎన్ని టైప్స్ ఆఫ్ BPO Jobs ఉంటాయి అంటే BPO Jobs మేజర్గా టూ టైప్స్గా ఉంటాయి. ఒకటి వాయిస్ ప్రాసెస్, ఇంకోటి non voice process. Voice process అంటే కస్టమర్ సపోర్ట్ అనమాట. Inbound and outbound calls. మనకి మొబైల్స్లో అనుకుంటాం కదా, incoming and out outgoing calls అనేసి, అలాంటిది అనమాట. In inbound and outbound calls అంటారు.
And technical support, issues solve చేయడము, ట్రబుల్ షూటింగ్ అలాంటిది కూడా ఉంటుందన్నమాట. టెక్నికల్ సపోర్ట్ వల్ల చేస్తుంటారు. అండ్ నాన్ వాయిస్ ప్రాసెస్ వచ్చేసి ఈమెయిల్ అండ్ చాట్ సపోర్ట్ ఉంటుంది. Data entry, data processing, back office operations అంటే అకౌంటింగ్, పేరోల్, హెచ్ఆర్ సపోర్ట్ ఇవన్నీ కూడా బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్లో జరుగుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి అమెజాన్ కస్టమర్ కాల్స్ అంటే వాయిస్ ప్రాసెస్ అనమాట. బ్యాంకింగ్ డేటా ఎంట్రీ అంటే నాన్ వాయిస్ ప్రాసెస్. ఓకే, మీకు అర్థమయ్యే ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా పాయింట్స్ అర్థం కాకపోతే కమెంట్ చేయండి, నేను క్లియర్గా కమెంట్లోనే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్ని లెవెల్స్ అనేది బీపీఓలో ఏమేమి లెవెల్స్ ఉంటాయి అనే దాని గురించి చెప్తాను. Job levels in B P O. Job levels ఏంటి అంటే BPO Jobs అనేది ఒక్క లెవెల్తో అనేది స్టాప్ అవ్వదు. Step by step growth growth అయితే ఉంటుంది కన్ఫామ్గా. Fresher, agent level, starting agent level అంటారు దాన్ని, ఫ్రెషర్గా ఫ్రెషర్ అని కూడా అంటాము. దాంట్లో కాల్స్ అటెండ్ చేయడము లేదా టికెట్స్ హ్యాండిల్ చేయడము అలాంటిది అనే వర్క్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టీమ్ లీడర్ అనమాట. నెక్స్ట్ పొజిషను ఒక స్మాల్ గ్రూప్ని మేనేజ్ చేయడం లాంటిదన్నమాట. ఇక్కడ నేను రాశాను కదా టీఎల్, టీమ్ లీడర్ అనమాట. అది ఒక ఒక టీమ్ని మేనేజ్ చేయడం లాంటిది. And next quality analyst, employee కాల్స్ని monitor చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వాలన్నమాట. క్వాలిటీ వర్క్ అనేది క్రియేట్ అవుతుంది అక్కడ. నెక్స్ట్ ట్రైనర్ అవుతారు. న్యూ జాయినర్స్కి యా సారీ గైస్ న్యూ జాయినర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం అనమాట. అది trainer position. And manager or operations head next వచ్చేసి మొత్తం ప్రాసెస్ని ఓవర్సీ చేస్తారనమాట ఈ పొజిషన్లో ఉన్నవాళ్ళు. అలా చూస్తే మనం ఇప్పుడు ఫ్రెషర్ నుంచి మేనేజర్ వరకు గ్రోత్ అనేది పాసిబుల్ ఉంటుంది బీపీఓలో. సో అంటే BPO అంటే తక్కువ జాబ్ అని, లైక్లో లెవెల్ జాబ్ అని చాలామంది అనుకుంటారు. ఏం కాదు, దీంట్లో కూడా మేనేజర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. గ్రోత్ అనేది పాసిబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలిజిబిలిటీ. యా ఎలిజిబిలిటీ ఏంటంటే క్వాలిఫికేషన్ మ్యాటర్ అంత కష్టమేమి ఉండదు. ట్వెల్త్ పాస్ లేదా గ్రాడ్యుయేషన్ సరిపోతుందనమాట. సో వాళ్ళు వాళ్ళకే ఈజీగా ఈ జాబ్స్ అనేవి దొరుకుతాయి కూడా. అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే BPO అనే వర్డ్ వచ్చిందో ఫస్ట్ వాళ్ళు చూసేదే communication skills. English plus local language. ఇప్పుడు మనం ఆంధ్రాలో వర్క్ చేస్తుంటే కనుక ఇంగ్లీష్ ప్లస్ తెలుగు, అండ్ ఏదైనా వేరే అదర్ స్టేట్లో వర్క్ చేస్తుంటే Yeah! Sorry guys. వేరే స్టేట్‌లో వర్క్ చేస్తుంటే కనుక ఇంగ్లీష్ కంపల్సరీ. ఆ లాంగ్వేజ్ హిందీ కూడా ఉంటుందన్నమాట. హిందీ అండ్ రిలేటెడ్ ఇలా ఇప్పుడు లైక్ మహారాష్ట్ర అట్లాంటి వాటిలో అయితే ఇంగ్లీష్ ప్లస్ హిందీ అలా ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. ఉంటే కనుక ప్లస్ అవుతుంది communication skills. And computer basics, typing speed ఉంటే నాన్ వాయిస్‌లో కూడా ఈజీగా సెటిల్ అయిపోవచ్చు అనమాట. అండ్ పేషెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యాంగ్రీ కస్టమర్స్ హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళకి పేషెన్సీ అనేది కావాల్సిందే మనకి. గుడ్ లిజనింగ్ ఉండాలి. ఫస్ట్ కస్టమర్ ఏదైతే చెప్తున్నారో అది వినా వినాలి కదా మనం. సో దాన్ని గుడ్ లిజనింగ్ స్కిల్ అంటారు. And quick thinking and problems solving, ఫాస్ట్‌గా థింక్ చేసి ప్రాబ్లమ్‌ని ఈజీగా సాల్వ్ చేయగలగాలి. అండ్ షిఫ్ట్ ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది. నైట్ షిఫ్ట్స్ కూడా ఉంటాయన్నమాట ఇందులో ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి శాలరీ, Work environment ఎలా ఉంటుంది అంటే శాలరీ కంపెనీ మీద, సిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎక్కడైతే చేస్తున్నామో దాన్ని బట్టి. ఫ్రెషర్స్‌కి అయితే నేను యావరేజ్‌గా కొన్ని కలెక్ట్ చేశాను, చెప్తాను దాని శాలరీస్ అనేవి. ఫ్రెషర్స్‌కి ఈజీగా fifteen thousand to twenty two thousand per month ఉంటుంది వాయిస్ ప్రాసెస్‌కి. నాన్ వాయిస్‌కి అయితే ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఎయిటీన్ థౌసండ్ పర్ మంత్ ఉంటుంది. యా సారీ. నెక్స్ట్ వచ్చేసి within two three years experience ఉన్న వాళ్ళకి థర్టీ థౌసండ్ ఉంటుంది. ప్లస్ థర్టీ థౌసండ్ పైనే ఎర్న్ చేసుకునే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట టూ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి. ఎంఎన్సీ కంపెనీస్‌లో ఈజీగా అమెజాన్, యాక్సెంచర్, ఇన్ఫోసిస్ ఇట్లాంటి వాటిల్లో అయితే ప్యాకేజెస్ అనేవి ఇంకా చాలా ఎక్కువే ఉంటాయి, హైగానే ఉంటాయి. నెక్స్ట్ Work environment వచ్చేసి office setup plus work from home options కూడా ఇప్పుడు చాలా వస్తున్నాయి. అండ్ ఎక్కువగా twenty four by seven support కాబట్టి నైట్ షిఫ్ట్స్ అనేది కామన్‌గా ఉంటుందన్నమాట. ఓకే. నెక్స్ట్ మనకి అడ్వాంటేజెస్ ఏంటి అంటే ఈ రోల్లో మెయిన్‌గా అడ్వాంటేజెస్ వచ్చేసి ఈజీ ఎంట్రీ ఉంటుంది. లైక్ ఏంటి అంటే ఎవరికైనా సరే ఈజీగా వస్తాయి ఈ జాబ్స్ కూడా. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి, ఫ్రెషర్స్‌కి ఫస్ట్ జాబ్ ఛాన్స్, నాకేం రావట్లేదు, దేంట్లో జాయిన్ అవ్వాలో తెలియట్లేదు అన్న వాళ్ళకి మంచి ఎంట్రీ పాయింట్ అని చెప్తాను నేనైతే. నెక్స్ట్ ఇంకొకటి కెరీర్ గ్రోత్ అనేది బాగుంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి లేని వాళ్ళకి, జస్ట్ ఇంటర్వ్యూలో మేనేజ్ చేసి జాయిన్ అయిన వాళ్ళకి ఈజీగా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. గుడ్ శాలరీ ఉంటుంది. లైక్ కంపేర్ చేసుకుంటే వేరే స్మాల్ లోకల్ జాబ్స్ కంపేర్ చేసుకుంటే గుడ్ గుడ్ శాలరీ అనేది ఉంటుంది.
డిసడ్వాంటేజెసే కొన్ని ఉన్నాయన్నమాట. నైట్ షిఫ్ట్ నైట్ షిఫ్ట్ వల్ల హెల్త్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. యాక్చువల్లీ మనకి టైమింగ్స్ అనేవి సెట్ అయిపోయి ఉంటాయి కదా! లైక్ ఇక్కడ నుంచి యూఎస్ వెళ్ళిన వాళ్ళకైనా వె- వెళ్ళిన వాళ్ళైనా సరే సడెన్‌గా సఫర్ అవుతూ ఉంటారు. ఈ డైలీ యాక్టివిటీస్ టైమింగ్స్ అన్నీ చేంజ్ అయ్యేసరికి, స్లీపింగ్ టైమ్ చేంజ్ అయ్యేసరికి కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి కొంతమంది ఫేస్ చేయడం అయితే నేను చూశాను. ఈ షి- వీటిల్లో నైట్ షిఫ్ట్ వల్ల. వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది. హ్మ్. అండ్ ప్రాపర్‌గా ప్లాన్ చేసుకుంటే ప్రెషర్ ఎక్కువ ఫీల్ అవ్వాల్సిన పని ఉండదు. అండ్ నైట్ షిఫ్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మెయిన్‌గా చెప్తున్నాను, అండ్ మార్నింగ్ వేరేది చేసుకుందామని ఆలోచన చేయకూడదు. అలాంటప్పుడే హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయన్నమాట. సో, నైట్ షిఫ్ట్ చేస్తున్నారు అంటే మనం మార్నింగ్ షిఫ్ట్ చేస్తే నైట్ ఎలా స్లీప్ రెస్ట్‌లో ఉంటామో, నైట్ షిఫ్ట్ చేసిన వాళ్ళు కూడా మార్నింగ్ అలాగే స్లీప్ రెస్ట్‌లో ఉండాలి. Then అప్పుడే హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. నైట్ షిఫ్ట్ చేస్తున్నాం కదా అని మార్నింగ్ షిఫ్ట్ మనం మార్నింగ్ అంతా కూడా డైలీ యాక్టివిటీస్ చేసుకుని నైట్ షిఫ్ట్ వర్క్ చేసుకుంటే స్లీప్ లేకపోతే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా! సో, ప్రాపర్‌గా ప్లానింగ్ అనేది చేసుకుంటే ఆహ్, పర్లేదు. ఇది డిసడ్వాంటేజ్ కింద నేను చెప్పకూడదు. బట్ చాలామంది దాంట్లో నేను చూశాను, చాలామంది ఫేస్ చేశారు ఇష్యూ అయితే. అండ్ రిపిటేటివ్ టాస్క్స్ అనేవి ఉంటాయన్నమాట. దానివల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్ ప్లాన్ చేసుకోవాలి, నేర్చుకోవాలి ఏదైనా సరే. కెరీర్ లాంగ్ టర్మ్‌గా కొనసాగించాలంటే కనుక ఇది మంచి అప్‌స్కిల్ అవ్వాలి. లైక్ నేర్చుకుంటూనే ఉండాలి. Like move into H R, operations కానీ, ఐటీలోకి కానీ అట్లా మూవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఆహ్, కొంచెం కష్టం అనమాట. బట్ ఆహ్, హెచ్ఆర్‌లోకి వెళ్ళడానికి, ఆపరేషన్స్‌లోకి, ఐటీలోకి వెళ్ళడానికి కుదరదు యాక్చువల్‌గా. ఆహ్, ఇది ఇందులోకి కెరీర్ స్టార్ట్ చేస్తే మేనేజర్ లెవెల్ వరకు వెళ్ళి మీరేమన్నా వేరే షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే వేరే నాన్ IT to IT అలా షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే కనుక అప్పుడు ఒక స్కిల్ నేర్చుకుని మీరు ప్రాపర్‌గా యూజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట ఎక్స్‌పీరియన్స్‌ని. Okay. Next B P O jobs long term అంటే ఒక కాల్ సెంటర్ వర్క్ ఏం కాదు. కొంత ఎక్స్‌పీరియన్స్ తర్వాత మీకు H R, training and development, business analyst, project manager లాంటి రోల్స్ అనేవి వాటికి షిఫ్ట్ అవ్వచ్చు. మీరు ప్రాపర్‌గా చేసుకోవాలి అంతా కూడా కొంత ఎక్స్‌పీరియన్స్ తర్వాత. ఓకేనా? అందుకే ఫ్రెషర్‌గా కెరీర్ స్టార్ట్ చేయడానికైతే ఇది మంచి బెస్ట్ ఆప్షను. అండ్ ప్రాపర్‌గా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి కెరీర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అట్లాంటి గైడెన్స్ కోసం అయితే మీరు నాకు కామెంట్ చేయొచ్చు. నేను ఎటువంటి గైడెన్స్ అయినా ఇస్తాను. అండ్ ఇది friends, B P O jobs A to Z నేను నాకు తెలిసినంత వరకు అవేర్నెస్ వీడియో చేయాలి అనుకున్నాను. దీని గురించి చాలామంది అడుగుతున్నారు, BPO Jobs అంటే ఏంటి, ఎలా ఉంటుంది, వర్క్ ఏంటి, వాయిస్ ప్రాసెస్కి నాన్ వాయిస్కి డిఫరెన్సెస్ ఏంటి అని చాలామంది అడిగారు. సో అందుకే ఈ వీడియో చేయడానికి రీజన్ అనమాట. ఇప్పటి నుంచి ఎవరు BPO అంటే కాల్ అటెండింగ్ మాత్రమే అనొద్దు. It's a huge industry అనమాట, with lakhs of employees in India. మీకు BPO జాబ్ గురించి ఇంకా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కనుక కమెంట్లో అడగండి.
ఇలాంటి జాబ్ అవేర్నెస్ వీడియోస్ కోసం Mana Jobs Junction ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and all the best. Bye.